దర్శి పట్టణంలో గత 33 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్. 12 గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై 17వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి పోలీస్ స్టేషన్ పరిధిలో పలు కేసుల్లో సీజ్ చేసి భద్రపరిచిన 6 ద్విచక్ర వాహనాలు వేలంపాటను ఈ నెల 13 అనగా ఈ రోజు నిర్వహిస్తున్నట్లు దర్శి సిఐ రామారావు, ఎస్ఐ మురళి తెలిపారు. మొత్తం 6 ద్విచక్ర వాహనాలను ఎస్పీ ఆదేశాల మేరకు వేలంపాట నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆసక్తి గల వారు ఈ బహిరంగ వేలంపాటలో పాల్గొనవచ్చని వారు ఈ సందర్భంగా తెలిపారు.